హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు హోటల్ స్టైల్ గారెలు చేసి చూపిస్తా. పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా, చాలా టేస్టీగా ఉంటాయి గారెలు. అయితే నేను ఒక హోటల్లో చేసే ఆవిడని అడిగాను, మీకు అంత ఫ్లఫీగాను స్మూత్గా ఎలా వస్తాయి అంటే ఆవిడ ఒక టెక్నిక్ చెప్పింది. ఏంటి ఆ టెక్నిక్ అనేది నేను ముందు ముందు చూపిస్తాను. ఇది ఒక నైట్ అంతా ఓవర్ నైట్ మినపగులు నానపెట్టి గ్రైండర్ చేసుకున్న పిండి. ఆ పిండిని తీసుకొని దాంట్లో తగినంత సాల్ట్ వేసుకొని, తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఈ రెండే వేస్తారు. ఇంకా వేరేది కొత్తిమీర వేస్తారు. నేను కొత్తిమీర వేసాను, కాకపోతే స్కిప్ అయిపోయింది. వీటన్నిటిని వేసి మీరు ఎంత వీలైతే ఎంతసేపు మీరు కలపగలిగితే అంతసేపు కలపాలి. అప్పుడు ఎంత బాగా కలుపుతామో అంత బాగా ప్లఫీగా వస్తాయి గారెలు అనేది. ఒక సీరియల్లో కూడా ఉంటుంది కార్తీక దీపంలో, దీప ఓ కలిపేస్తా ఉండేది. ఎందుకు దీప అంత కలుపుతున్నావు అని కార్తీక్ అడిగితే, ఎవరిని ఏం చేయలేక నా కోపాన్ని గారెల పిండి మీద చూపిస్తున్నాను, గారెలు కూడా gullaga వస్తాయి అంట అనేసి ఒక డైలాగ్ చెప్పిద్ది. అది చూసి ప్లస్ హోటల్ ఆమెను అడిగి నేను ఇది ట్రై చేశాను. చూడండి, ఇలా బండకేసి బాదినట్టు పిండి బాగా కలిపి ఇలా బాదాల పిండిని బాదితే బాగా ప్లఫీగా వస్తాయి. అలా చేసి పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను శనగ నూనె, గానుగ నూనె మాత్రమే వాడుతున్నాను. ఆయిల్ ఫ్రై అయిందా లేదా, కాలిందా లేదా చూడటానికి ఒక చిన్నది వేసి అది పైకి తేలాల, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్ని. తర్వాత గారెలుగా చేసుకొని వాటిని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండాలి. తిప్పే వేయొద్దు, వేసిన వెంటనే తిప్పేయద్దు. ఒక 5 minutes 2 minutes అన్న అలా వదిలేసేయాలి. వదిలేస్తున్నప్పుడే చూడండి ఒకవైపు అంతా చక్కగా కాలిపోయింది. ఆ తర్వాత సెకండ్ వైపు ఫ్లిప్ చేసుకుంటూ గారెల్ని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి, ఎక్కడ మాడిపోనివ్వకూడదు. చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఫ్లఫీగా వచ్చినాయి, పైన క్రంచీ క్రంచీగా వచ్చినాయి గారెలు. మీకు ముందు ముందు కూడా చూపిస్తాను, చాలా టేస్టీగా ఉన్నాయి కూడా గారెలు కూడా ఫ్లఫీగా ఉండి ఇలా ఉన్నాయి. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎవరి మీదన్నా కోపం ఉందనుకోండి, ఎందుకు వేరే వాళ్ళ మీద చూపించి వాళ్ళ మీద మన ఆయాసాన్ని మనం కనపరచటం, ఇలా గారెల పిండి మీద కనపరిచేయండి. చక్కగా గారెలు ఫ్లఫీగా వస్తాయి, మన కోపము తగ్గిద్ది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చూడండి కోపాన్ని దీని మీద చూపించటం వల్ల. ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతారు, భలే గారెలు ఉన్నాయి అనేసి. చాలా బాగున్నాయి గారెలు అయితే. చక్కగా చూడండి ఎంత ఫ్లఫీగా, ఎంత రౌండ్గా చక్కగా వచ్చినాయి. మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి ఎలా వచ్చిందో చేసి నాకు కామెంట్స్లో తెలియచేయండి. చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది పక్కన, నా ఛానల్ పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఒక్కసారి క్లిక్ చేయండి. దానికి ఏమీ ఖర్చు అవ్వదు కదా మీకు సబ్స్క్రైబ్ చేయడానికి. ఇలా అన్నీ కాల్చుకున్న తర్వాత చికెన్తో మేము తింటున్నాం ఈ గారెలు. చికెన్ పులుసు, నాటుకోడి పులుసు ముందు ముందు వస్తుంది, నాటుకోడి ఎలా చేయాలి అనేది. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఇప్పటికీ ఈ గారెల్లో ఒకసారి చూసేయండి. చూడండి ఎంత బాగున్నాయో గారెలు. ఇలా సర్దుకొని చక్కగా సర్వింగ్ చేసేసుకుంటే super yummy fluffy and crunchy gharelu చక్కగా తినేయడానికి రెడీ అయిపోయినాయి. Thank you for watching. ఇలాంటి వాటి కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్. Thank you.